నమస్కారాలతో ఈరోజు టాపిక్ గాంధీ జయంతికి సెలవెందుకు? గాంధీ జయంతి కాదు, అంబేద్కర్ జయంతికి కూడా సెలవు ఎందుకు? మనమే అడిగాం, అంబేద్కర్ జయంతికి సెలవు కావాలి, గాంధీ గారికి సెలవు ఉంటే అంబేద్కర్కి ఎందుకు ఉండదు, ఏమైనా తక్కువ అని. నా క్వశ్చన్ ఏంటంటే, అంబేద్కర్ జయంతి రోజు, గాంధీ జయంతి రోజు సెలవులు ఉంటే ఇంటికి వచ్చి పిల్లలు ఆడుకుంటూ చేసుకుంటూ టైం పాస్ చేస్తారు. కానీ గాంధీ గురించి, ఒక అంబేద్కర్ గురించి, ఒక భగత్ సింగ్ గురించి తెలుసుకునే ఆలోచన ఉండదు. కాబట్టి ఆ రోజు ఖచ్చితంగా స్కూళ్ళలో, మీ మిగతా ఆఫీసుల గురించి కాదు, స్కూళ్ళలో మాత్రం ఖచ్చితంగా ఆ రోజు సెలవు ఇవ్వకుండా కనీసం ఒక హాఫ్ డే అన్నా ఆ నాయకుల గురించి చర్చ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కొంతమంది టీచర్లు, సామాజిక స్పృహ ఉన్నోళ్ళు అప్పుడో ఎప్పుడో వీళ్ళ గురించి చెప్తూ ఉంటారు. కానీ ఆ పుట్టినరోజు నాడు సెలవు ఉండడం వల్ల వాళ్ళకు డిబేట్లు ఉండవు, ఆయన వాళ్ళ గురించి తెలుసుకునే ఆలోచన ఉండదు, కనీసం టీచర్లు చెప్పే అవకాశం ఉండదు, వాళ్ళకు ఉపన్యాసం పోటీ పెట్టి ఆ నాయకుడి గురించి తెలుసుకునే అవసరం లేదు, అవసరం ఉండదు. మనం అడగానే ప్రభుత్వం హాయిగా సెలవు ఇచ్చింది అంబేద్కర్ జయంతి కూడా. మరి దీంట్లో ఎవరికి నష్టం జరుగుతూ ఉంది? మన సమాజానికి నష్టం జరుగుతూ ఉంది. ఒక స్వాతంత్ర పోరాట యోధుల గురించి, ఒక రాజ్యాంగ నిర్మాత గురించి, ఒక దేశభక్తి పొందిన భగత్ సింగ్ గురించి, ఇంకా చాలామంది గురించి తెలుసుకునే అవకాశం లేకుండా పోతూ ఉంది. వాళ్ళకి లాభం, పాలకులకు లాభం. ఇవన్నీ రేపటి యువత తెలుసుకుంటే, నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి రేపటి పౌరులకు తెలిస్తే వాళ్ళ గద్దెలు కదులుతాయి, వాళ్ళ త్యాగాలు తెలుసుకుంటే వాళ్ళ గద్దెలు కదులుతాయి. కాబట్టి తెలుసుకోకుండా అంటే వీళ్ళు అడిగినట్టు సెలవు ఇచ్చి వీళ్ళకి దూరంగా ఉంచితే చాలు, అదే మనం వాళ్ళు వాళ్ళకు విజయం. మరి మన బాధ్యత ఏంటి? మేధావులుగా, విద్యార్థులుగా, యువతగా ఈరోజు సెలవు అవసరం లేదు మాకు, గాంధీ జయంతి అయినా అంబేద్కర్ జయంతి అయినా వాళ్ళ ఉత్సవాలు జరపాలి, ప్రతి స్కూల్లో ఉత్సవాలు జరపాలి. ఉత్సవాలంటే పండుగలు కాదు, భజనలు కాదు, వాళ్ళ గురించి తెలుసుకోవాలి. తెలుసుకొని సమాజానికి రేపు ఉపయోగపడే విధంగా మనం ఏం చేయాలనేది నిర్ణయించుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి వాళ్ళ పుట్టినరోజు నాడు సెలవులు తీసేసి కనీసంగా వాళ్ళ గురించి ఆలోచించే, మన రేపటి యువతనನ್ನು ఆలోచించే విధంగా చేస్తారని. నిరుద్యోగ సమస్య పెరుగుతూ ఉంది, ఇట్లాంటి సమస్యల గురించి కనీసంగా అవగాహన వస్తుందని, ఆ రోజు ఆ పాలకులను ఎల్లగొట్టడానికి ఆ నాయకులంతా ఎంత కష్టపడ్డారో తెలుస్తుంది. ఇప్పుడున్న ఈ సమాజాన్ని మార్చుకోవడానికి మనం ఏం చేయాలో విద్యార్థులకు తెలుస్తుంది. ఆ తెలియకుండానే కుట్రనే, ఈ పాలకుల కుట్రనే ఈ సెలవులని నేను భావిస్తా ఉన్నాను. సెలవులు.